Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది గురువారం వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు మా ఆయన అయితే లీవ్ పెట్టేశారనమాట. ఇంకా ఆ రోజు చాలా పనులు ఉన్నాయి. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇన్స్టిట్యూట్ క్లీన్ చేసుకోవాలి, అలాగే కుక్కర్ అయితే పాడైపోయిందండి, అది రెడీ చేయించుకోవాలన్నమాట. ఇంకా ఇవన్నీ ఇంకా వంట చేసేసి బయలుదేరినామంటే మధ్యాహ్నానికెల్లా అన్ని పనులు అయిపోచేసుకొని ఇంటికి వచ్చేయచ్చు అనేసి ఇదిగోండి ఫస్ట్ అయితే వంట అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉర్లగడ్డ కర్రీ అయితే చేస్తూ ఉన్నానండి, అంటే బంగాళదుంప కర్రీ అనమాట. ఇంకా ఇక్కడ మా పిల్లలు ఇష్టపడేలాగా చేస్తూ ఉన్నానన్నమాట ఉర్లగడ్డ కర్రీ అయితే. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకున్నానండి, శనగ నూనె అనమాట. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత బాగా వస్తుందండి స్మెల్ అయితే, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి ఇది. ఇంకా ఫస్ట్ అయితే నేను ఒక గరిటెడు ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని చెక్క లవంగాలు యాలకులు అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత షాజీరా అయితే వేసుకున్నానండి, ఒక 1 స్పూను వేసుకొని ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఒక ఆనియను, ఒక 1 ఇంచు అల్లము, ఒక 6-7 వెల్లుల్లిపాయలు, అల్లము వెల్లుల్లిపాయలు వచ్చేసి కచ్చపచ్చాగా దంచేసుకున్నాను. ఆనియన్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇంకా అందులో యాడ్ చేసుకొని అవి మళ్ళీ మంచిగా మగ్గిపోయేలాగా చూసుకున్నాను. ఆ తర్వాత టమోటాలు అయితే యాడ్ చేశానండి ఇందులో. అది కొంచెం స్కిప్ అయిపోయింది, ఏమనుకోకండి. 3 టమోటాలు అయితే యాడ్ చేశానండి, మంచిగా పండినటివి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను బంగాళదుంపలు వచ్చేసి ఒక హాఫ్ కిలో వరకు తీసుకుంటూ ఉన్నాను. ఇంకా సాయంత్రానికి మధ్యాహ్నానికి ఒకేసారి కర్రీ చేసుకుంటే సరిపోతుందిలే, ఇంకా మళ్ళీ మళ్ళీ ఎందుకు అనేసి నేను ఇక్కడైతే బంగాళదుంపలు ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నానండి. దాన్ని తగ్గట్టుగా ఇక్కడ దానికి తగ్గట్టుగా మిశ్రమం అంటే పులుసుకు తగ్గట్టుగా 3 టమోటాలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని అవి కొంచెం మెత్తబడ్డానికి అనేసి ఒక 1 స్పూను పసుపు, ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని అవి మెత్తబడేలాగా ఉడికించుకున్నాను టమోటాలు. ఆ తర్వాత మూత తీసేసి ఇదిగోండి బంగాళదుంపలు ఒక హాఫ్ కిలో పీల్ అంతా తీసేసి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని ఇదిగోండి ఫస్ట్ అయితే ఒక 1 స్పూన్ కారం తీసుకున్నాను, 1 టేబుల్ స్పూను. మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకున్నాను.
గరం మసాలా ఒక 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి కొబ్బరి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. అంటే 3-4 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ తీసుకున్న కారం అనేది కొంచెం కారం అయితే ఎక్కువగా ఉందండి. ఇంకా అందుకనేసి నేను ఇక్కడ కొబ్బరి, ఎండు కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది యాడ్ చేసుకోవడం వల్ల మనకు మంచి రుచి వస్తుంది, అదేవిధంగా కారం కూడా తగ్గుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ లేక కానీ లేదా చపాతీలేక కానీ దేంట్లోకైనా తినచ్చండి. ఇంకా ఇదిగోండి నేను ఇక్కడ ఒక 1 స్పూన్ యాడ్ చేశాను కదా, ధనియాల పొడి జీలకర్ర పొడి అయితే యాడ్ చేశానండి. ఇంకా అది సరిపోదు అనేసి ఇదిగోండి ఇంకొక 1 స్పూన్ అయితే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇంకా హడావిడిగా వెళ్తూ ఉన్నాం అనమాట, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని. ఇంకా చూసుకోలేదు, టకటక యాడ్ చేసేసాను. మామూలుగా అయితే ఏ కర్రీ చేసినా కాలు కిలో చేస్తూ ఉంటాను కదా, ఇంకా అలాగే అనుకున్నాను. ఇంకా ఇందులోకి ధనియాల పొడి జీలకర్ర పొడి కొంచెం తక్కువైతే టేస్ట్ బాగుండదనేసి మరీ మరీ చూసుకొని మళ్ళీ ఒక 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఒక 1 గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం రుచి చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇదిగోండి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశాను. అది మంచిగా ఉడికిపోయింది. ఒక 7 విజిల్స్ వచ్చేలాగా పెట్టేశాను అనమాట. పెట్టేసి ఆఫ్ చేసేసాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా వెళ్దాం రా, టైం అయిపోయింది కదా అనేసి అన్నారు. ఇంకా నాకు టాబ్లెట్ కూడా ఇవ్వలేదు నువ్వు, బీపీ టాబ్లెట్ అని చెప్పారు. ఇంకా మార్నింగ్ లీవ్ అయితే ఇంకా అన్నీ తారుమారు అయిపోతాయండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, పాప ఏమో కాలేజీకి వెళ్ళిందనమాట. ఇంకా మా ఆయన అయితే లీవ్ పెట్టేశారు ఈరోజు, పర్సనల్ పని మీద లీవ్ పెట్టారండి. కానీ నానేమో ఇంకా వద్దులే నాన్న, మళ్ళీ నైట్ వెళ్ళడానికి నీకు ఎక్కువ టైం అవుతుంది, 6 లోపల ఇంటికి వెళ్ళాలి, ఇంకా అలా కుదరదు, ఇక్కడ ఎప్పుడు అవుతుందో ఏమో కార్యక్రమము అని చెప్పారంట. ఇంకా అందుకని ఇంకా స్కూల్కు వెళ్ళలేదు. ఇంకా ఆల్రెడీ ఎలాగో లీవ్ తీసుకున్నాడు కదా, కొంచెం ఇన్స్టిట్యూట్గా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి అనుకున్నాడు మా ఆయన అయితే. ఇంకా వెళ్ళలేదు స్కూల్కి. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా బయలుదేరిపోయాము, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంతకుముందు జ్వరం వచ్చిందండి. మా తమ్ముడైతే చెప్పాడు ఫోన్ చేసి, మామ నాన్నకి జ్వరం వచ్చింది అని చెప్పాడు. సరే ఎలా ఉందో ఏంటో అనేసి ఒకసారి అయితే చూసేసి మాట్లాడేసి ఇంకా వస్తూ వస్తూ దారిలో అండి, ఇది అంటే ఇన్స్టిట్యూట్కి వెళ్ళే దారిలో అనమాట. కుక్కర్ అయితే ఇక్కడ రెడీ చేసుకుంటూ ఉన్నాము. కుక్కర్ మూత అండి కింద పడి ఇది లోపల స్టీల్ ఉంటుంది కదా, అది ఇరిగిపోయిందనమాట. మనం పట్టుకుంటాం కదా హ్యాండిల్ అనేది బ్లాక్ది, దానికి మనం స్క్రూ వేసి బిగిస్తాం కదండి, అక్కడ స్టీల్ది అయితే ఇరిగిపోయింది. ఇంకా అది కూడా దారిలో వస్తూ వస్తూ అంటించుకొని ఇదిగోండి ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చేసామన్నమాట. ఆ స్టీల్ది వచ్చేసి చాలా రోజులు అయిపోయిందండి ఇరిగిపోయి కూడా, 1 మంత్ అయిపోయింది. అనుకుంటూనే ఉన్నాం కానీ కుదరట్లేదు. ఇంకా ఈ రోజు అయితే కుదిరిందనమాట, గురువారం. ఇంకా అలా క్లీన్ అదే రెడీ చేయించుకొని ఇంకా ఇంటికైతే ఇదిగోండి ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇన్స్టిట్యూట్కి వచ్చేసరికి టైం అయితే 12 అయిపోయిందండి. ఇంకా పాప అయితే 1:30కి వస్తుంది పాప. తను వచ్చేలోపు మేము ఇక్కడ క్లీన్ చేసుకొని అయితే వెళ్ళాలి. చాలా పని ఉండదు అసలు. పనామని పెట్టాడండి మా ఆయన అయితే ఇక్కడ క్లీన్ చేయడానికి. తను సరిగ్గా అసలు క్లీనే చేయటం లేదనమాట. సాపలు ఎత్తి మంచిగా క్లీన్ చేయమ్మా అని చెప్తే తను సాపలు ఎత్తకుండా ఏం ఎత్తకుండా పై పైన పేపర్లు అవి చిన్న చిన్న పెన్సిల్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవి తీసి డస్ట్బిన్లో పడేసి అట్లా ఇంకా బయట ముగ్గేసేసి వెళ్ళిపోతూ ఉండేదండి. అలా ప్రతిరోజు జరిగేదనమాట. ఇంకా మా ఆయన సరిగ్గా చెయ్యమ్మా అది ఇది అని చెప్తూ ఉండేవారు. ఇంకా విసుగు వచ్చేసి నువ్వు వద్దులే అమ్మా మేమే చేసుకుంటాము అని చెప్పేశారండి. ఇంకా మా ఆయన అయితే ఇంకా అలా ఇంకా 1 మంత్ అయిపోయింది, ఆమె అయితే నిలిచిపోయింది. రోజు అనుకుంటూనే ఉన్నాము క్లీన్ చేయాలి అనేసి. ఇంకా అది కూడా ఈరోజే మాకు క్లీన్ చేసుకోవడానికి టైం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మా ఆయన అయితే స్టార్ట్ చేసేసారు, సాపలు అవన్నీ తీసేస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా ఇంతకుముందు నేనైతే షేర్ చేశానండి ఈ పెయింటింగ్స్ అంతాను. మళ్ళీ ఒకసారి షేర్ చేద్దాము అంటే కొత్తగా పెట్టారనమాట. మళ్ళీను పాతవి కాకుండా కొత్తవి మళ్ళీ ఇక్కడ అంటించి పెట్టారు. అన్నిటికీ అండి ఈ రూమ్ అంతా అంటించేశారనమాట. కిటికీలకు కానీ లేదా తలుపులకు కానీ అన్నిటికీ అంటించేశారు. దాదాపు 60 మంది స్టూడెంట్స్ అయితే ఉన్నారండి ఇక్కడ ఇన్స్టిట్యూట్లో అయితే 60 మంది అనమాట. అంటే రోజు మార్చి రోజు, రోజుకు 30 మంది అయితే వస్తూ ఉంటారు పిల్లలు నేర్చుకోవడానికి. ఇంకా ఒక మంత్కు 1 మంత్కి ఒకసారి ఇవన్నీ మార్చేసి వేరేటి అయితే ఇక్కడ పెట్టేస్తూ ఉంటారనమాట. సరే ఒకసారి చూపిద్దాము మా పిల్లలు వేసిన పెయింటింగ్స్ అనేసి మొత్తం అయితే నేను చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయన అయితే చేపలు ఎత్తేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇదిగోండి చూసారు కదా, మేము ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయిందండి. గోడలంతా చూసారా, డ్రాయింగ్ రూమ్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చిన్న చిన్న పిల్లలండి, అంటే ఎల్కేజీ పిల్లలు, యూకేజీ పిల్లలు, ఫస్ట్ క్లాసు ఇలాంటి పిల్లలు కూడా వస్తూ ఉంటారనమాట. అంత చిన్న పిల్లల దగ్గర నుంచి 60 సంవత్సరాల వరకు అయితే మా ఆయన ట్యూషన్ చెప్తారంటే పిల్లలకి. అంటే ఏ వర్క్ అయినా నేర్చుకోవచ్చు, పెయింటింగ్ కానీ డ్రాయింగ్ దగ్గర నుంచి పెయింటింగ్, పాట్ పెయింటింగ్ అంటే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చెప్పిస్తారండి ఇక్కడైతే. పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉంటారనమాట. ఫ్యూచర్లో అయితే సండే కూడా ఇన్స్టిట్యూట్ పెట్టాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇంకా మా పిల్లలు వేసిన పెయింటింగ్స్ అయితే చూసేయండి మీరు.
మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. చూసారా ఎంత బాగా వేసారంటే అంత బాగా వేసారండి. నేను ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాను కదా, ఇక్కడ తీసినప్పుడు డస్ట్ అంతా బాగా కనిపించింది నాకు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము బాగా క్లీనింగ్ అనేసి అనుకుంటూ ఉన్నాను నేనైతే. ఇంకా ఈ టేబుల్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే సరిపోతుంది అనేసి అనుకున్నాను. ఇదిగోండి మా పిల్లలు వేసిన paintings కూడా అన్నీ ఇక్కడ ఉన్నాయి. చాలా వేసి పెట్టేస్తున్నారనమాట. మామూలుగా అయితే ఇంకా ఇంటికి వచ్చే వాళ్ళకైతే తీసుకెళ్ళిపోమని చెప్తూ ఉంటామండి. కానీ ఇన్స్టిట్యూట్లో ఏమో మరి అన్నీ అలాగే ఉండిపోయాయి, ఎవరు తీసుకెళ్ళలేదు. మామూలుగా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఇంట్లో హెవీగా ఉండిపోతాయి అనేసి నేనైతే తీసుకెళ్ళమని చెప్తాను. అయిపోయినట్టు అయిపోయినట్టుగా తీసుకెళ్ళండి అని చెప్తాను. వాళ్ళ పిల్లలు కూడా అలాగే తీసుకెళ్తారు. కానీ ఇన్స్టిట్యూట్లో మాత్రం అలాగే పెట్టేశారు. ఇంకా మా ఆయన అయితే కింద చేపలన్నీ ఎత్తేసి ఇదిగోండి పైన బూజు అదంతా తీసేస్తూ ఉన్నారండి. ఇంకా నువ్వు కూడా స్టార్ట్ చెయ్యి కింద తొయ్యడము అని చెప్తూ ఉన్నారు. సరేలే నువ్వు పైన బూజంతా దులిపేసావంటే నేను ఇంకా కింద ఒకటికి ఒక 3-4 సార్లు అయితే క్లీన్ చేసేస్తాను, డస్ట్ అంతా పోతుంది అని చెప్పాను. వాటర్ అయితే ఏమీ లేవండి. వాటర్ ఉంటే మంచిగా ఉప్పు కొంచెం పసుపు కర్పూర బిళ్ళలన్నీ వేసి క్లీన్ చేసామంటే ఆ నెగిటివిటీ పోతుంది, దాంతోపాటు మురికి అంతా పోతుందన్నమాట. కానీ ఇక్కడ వాటర్ అయితే ఏమీ లేవండి. ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటారంట. వాటర్ అయితే అసలు సరిగ్గా ఉండవు మామూలుగా. ఇంకా ఏం చేయలేం కదండి, ఓన్లీ తోయడము అది మాత్రం జరుగుతుంది. నేను ఇంతకుముందు తోస్తూ ఉండేదానండి. ఇంకా కాక వారం వారం వెళ్ళి తోస్తూ ఉండేవాళ్ళము. కాక పని ఆమెనైతే పెట్టాము. ఆమె ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదండి. ఇంకా మనమే క్లీన్ చేసుకుందాంలే అనేసి చెప్పారు మా ఆయన అయితే. చూసారండి ఎంత డస్ట్ ఉందంటే అంత డస్ట్ ఉంది కిందంతా. నేను ఈ రూమ్లో అయితే ఒకటికి 3-4 సార్లు తోసానండి. ఫోన్లో కూడా చూసారండి లైటింగ్కి ఆ డస్ట్ అంతా పైకి వచ్చేసింది. నేనైతే ఇంకా నాకు అసలు డస్ట్ అలర్జీ అనమాట. ఇక్కడ క్లీన్ చేస్తే మొత్తం ఇంకా 3 రోజుల దాకా తుమ్ములు ఆగవండి నాకైతే. ఇంకా నేనేం చేశానంటే ముక్కుకంతా బయట కట్టుకునేసి మొత్తం క్లీన్ చేసేసానండి. లోపల ఆ డస్ట్ అంతా 3 రూమ్లు ఉన్నాయి ఇందులో అయితే. 3 రూమ్లు ఒక్కొక్క రూమ్ 3-4 సార్లు అయితే క్లీన్ చేశాను. మెత్తటి చీపురుతో దుమ్మంతా డస్ట్ అంతా బయటకు వచ్చేలాగా మొత్తము తోసేసి ఎత్తి పెట్టేశానండి. డస్ట్బిన్లో వేసేసాను అనమాట ఆ డస్ట్ అంతా. ఇంకా లోపల ఇన్స్టిట్యూట్ అంతా క్లీన్ చేసేసుకున్నాము ఇద్దరము. ఇంకా మా ఆయనకి డోర్ వేస్తూ ఉంటే కొంచెం డస్ట్ అయితే కనపడిందండి నాకు డోర్ పైన. అది కూడా ఒకసారి క్లీన్ చేసేయి అని చెప్పాను. ఇంకా లాస్ట్లో మా ఆయన ఇంకా బూజుకర్రతో మొత్తం ఆ డస్ట్ అదంతా క్లీన్ చేసేసారు లాస్ట్ అయితే. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము నేను మా ఆయన. ఇంకా మా ఆయన వాళ్ళు అంటించేశారు కదా స్టీల్ది లోపల, అది అంటించిన తర్వాత ఇది మనం స్క్రూ వేసి బిగించుకున్నామంటే మనకు రెడీ అయిపోతుందండి.
ఇది బిగించడానికి వాళ్ళు నా దగ్గర అయితే 70 రూపీస్ అడిగారు. నేను మామూలుగా అయితే మా ఆయన బార్గింగ్ ఏం చేయలేదండి, ఇస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చేసి చిల్లర లేదు అది ఇది అంటూ ఉంటే ఇంకా ఒక 50 రూపీస్ చేసుకోండి అనేసి చెప్పాను నేను. వాళ్ళు అలాగే ఇంకా మా ఆయన 100 రూపీస్ ఇస్తే వాళ్ళు 50 రూపీస్ ఇచ్చారు. 50 రూపీస్ వాళ్ళు తీసుకున్నారనమాట. ఇంకా అలా మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చి ఇదిగోండి ఇదైతే రెడీ అయిపోయింది. అమ్మయ్య అనుకున్నాను. ఎక్కువగా నేను కుక్కర్లే యూస్ చేస్తూ ఉంటానండి. పప్పు కుక్కర్లోనే చేస్తాను. కర్రీస్ అంటే ఉర్లగడ్డ కానీ మీల్ మేకరు ఇలాంటివి అన్నమాట. ఇంకేంటి రాజ్మా, శనగల కూర కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానండి. చాలా ఇబ్బంది పడ్డాను అసలు. ఇంకా ఇదిగోండి ఫైనల్గా అయితే కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. నేను అసలు తిని కూడా లేదు. ఇంకా లాస్ట్ తినేటప్పుడు మా పాప కూడా వచ్చిందనమాట. ముగ్గురం కలిపి ఇంకా ఇక్కడైతే తింటూ ఉన్నామండి. ఫైనల్గా అయితే కొత్తిమీర యాడ్ చేసేసాను. ఇంకా ఇదిగోండి ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.